బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి సరఫరాలో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ వ్యవహారంలో టీటీడీ కొనుగోళ్ల విభాగం జనరల్ మేనేజర్గా పనిచేసిన ఆర్ఎస్ఎస్వీఆర్ సుబ్రహ్మణ్యం కీలక పాత్ర పోషించినట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం నిర్ధారించింది. అర్హత లేని డైరీ సంస్థలకు కాంట్రాక్టులు కట్టబెట్టేందుకు ఆయన లక్షల్లో లంచాలు తీసుకున్నారని సిట్ తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ఈ కేసులో అరెస్ట్ అయిన సుబ్రహ్మణ్యం ప్రస్తుతం టీటీడీలో ఈఈగా పనిచేస్తున్నారు. సిట్ విచారణ ప్రకారం సుబ్రహ్మణ్యం 2021 జులై నుంచి 2023 నవంబర్ మధ్య కాలంలో పలుమార్లు లంచాలు స్వీకరించారు. బోలేబాబా, వైష్ణవి, మాల్గంగా వంటి డైరీ సంస్థల ప్రతినిధుల నుంచి 3.50 లక్షల నగదు, 50,000 విలువైనటువంటి శాంసంగ్ ఫోను, 16,700 విలువైన వెండి ప్లేట్లు, వెండి నాణేలు తీసుకున్నట్లుగా తేలింది. ఈ డైరీల ప్లాంట్లను క్షేత్రస్థాయిలో తనిఖీ చేయకుండానే వాటికి అన్ని అర్హతలు ఉన్నాయని సుబ్రహ్మణ్యం సభ్యుడిగా ఉన్న సాంకేతిక కమిటీ నివేదిక ఇచ్చింది. దీంతో ఆ సంస్థలకు సులభంగా కాంట్రాక్టులు దక్కాయి. ఇక ఈ కుంభకోణంలో అత్యంత కీలకమైన అంశం ఏమిటంటే సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రయోగశాల నివేదిక వచ్చినా సుబ్రహ్మణ్యం దానిని తొక్కిపెట్టేశారు. మైసూర్లోని సిఎఫ్డిఆర్ఐ ల్యాబ్లో పరీక్షించగా నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్స్ కలిసినట్లుగా స్పష్టమైంది. ఇక ఈ నివేదికను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లకుండా కల్తీ నెయ్యి సరఫరాను యథావిధిగా కొనసాగించారు. ఇక గతంలో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో బోలేబాబా డైరీకి అర్హత లేదని సుబ్రహ్మణ్యం కమిటీనే నివేదిక ఇచ్చింది. అయితే ఆశ్చర్యకరంగా ఆ తర్వాత అదే సంస్థకు నెయ్యి సరఫరా కోసం సుబ్రహ్మణ్యం ఆర్డర్లు జారీ చేయడం ఆయన ప్రమేయాన్ని స్పష్టం చేస్తోందని సిట్ అభిప్రాయపడింది. ఈ మొత్తం వ్యవహారంలో డైరీలకు కోట్ల రూపాయల లాభం చేకూరగా భక్తుల విశ్వాసం దెబ్బతిన్నదని దర్యాప్తులో వెల్లడైంది.